అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాపర్టీ మీకు చూపిస్తున్నాను. ఇదిగో తార్ రోడ్ ఫేస్, విలేజ్కి దగ్గరలో ఉంది. మచిలీపట్నం కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉన్న మంచి నాలుగు ఎకరాల నలభై సెంట్లు అండి. ఇది కరెక్ట్గా ఇక్కడి నుంచి కోనేరు సెంటర్ వచ్చి పది కిలోమీటర్లు ఉంటుందండి సుమారుగా. అటు బందర్ రోడ్డు ఇటు గూడూరు వచ్చి ఆరు కిలోమీటర్లు నేషనల్ హైవే వచ్చండి. ఇటు ఊరికి దగ్గరే. ఇదిగోండి పక్కన కోళ్ళ ఫారం ఉంది. కోళ్ళ ఫారం లాంటి కూడా మంచి అవకాశం ఉంటుంది. మంచి పంట, రెండో పంట కూడా పైరు బాగా పండుద్ది, నీటి వసతి ఉంది, పంట బోధులు ఉన్నాయి, అన్ని రకాలుగా ఉంటుంది. ఇది కూడా మా స్వగ్రామంలోదండి ఇది. కాకపోతే దీనికి ఒక చిన్న మైనస్ ఉందండి. ఒక చిన్న దగ్గరలో అంటే అది శ్మశానం రేరుగా వాడుతుంది. ఏదేమైనా ముందు చెప్పాలి కాబట్టి నా బాధ్యతగా మీకు చెప్తున్నాను. ఆ దగ్గరలో కొద్దిగా శ్మశానం ఉంది కానీ పెద్ద రన్నింగ్ కాదు. ఏదేమైనప్పటికీ చెప్పాల్సిన బాధ్యత నాది. ఇది కూడా ముప్పై ఐదు చెప్తారు, మాట్లాడుకోవచ్చిన రేటు. ముప్పై పైన కానీ ముప్పై లోపు దయచేసి రాదు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ram City, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి, నమస్తే. మంచి ప్రాపర్టీ దయచేసి వదులుకోవద్దు.